సాలూర మండలంలో శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి పంట పొలాల పరిశీలన. నిజామాబాద్ జిల్లా సాలూర మండలంలోని పలు గ్రామాలలో వరి పంటకు ఆకు ఎండు తెగులు సోకింది. పంట పొలాలను స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. రుద్రూర్ కృషి విజ్ఞాన కేంద్రం మరియు చెరుకు వరి పరిశోధన శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులతో పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి వాజిద్ హుస్సేన్ బోధన్ మరియు సాలూర తహసీల్దార్లు Vittal, Sasibhushan, Manala Mohan Reddy, Gangashankar, Nageswararao, Narender Reddy, Damu market committee vice chairman Cheela Shankar, society chairman Alle Janardhan, Alle Ramesh, Ravi, Ganapathi Reddy, Salampadu మాజీ సర్పంచ్ రవి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనకి పోటాకు అంటాం కదా, ఈ పోటాకు మంచిగా ఉన్నప్పుడు మనకి ఆటోమేటిక్గా ఏంటంటే ఈ గింజలు నిండుకోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. చాలా వరకు ఇప్పటిదాకా మేము చూసింది ఏంటంటే ఈ పక్క ఆకులు ఎండిపోయినా మనకి ఇప్పుడు నష్టం ఏం లేదు, కానీ ఈ పోటాకు ఎండిపోతే మనకి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దాన్ని మనం ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఈ ఆకు మంచిగా ఉంది అని అంటే మనం పిచికారీ చేయాల్సిన అవసరం లేదు.
పోటాకంటే అర్థమైందా?
అదే సార్, గోలొచ్చింది.
నాకు అర్థమవుతుంది మీకు. ఇది దీని కొరకు దీన్ని కాపాడాలి.
అట్లనే ఏంటంటే ఇప్పుడు ఈ పోటాకు సంబంధించినటువంటి కింద కూడా ఏంటంటే కొంచెం ఎరుపు ఎరుపు రంగులో మనకు వస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు గింజలు కూడా మనం చూస్తూ ఉన్నట్లయితే అక్కడక్కడ ఎర్రగా ఇట్లా అయిపోతూ ఉంది, నల్లి వస్తుంది అంటుంది. ఇప్పుడు ఈ వేడి వాతావరణానికి నల్లి వస్తుంది కదా, ఈ నల్లి వచ్చినప్పుడు ఏంటంటే ఈ యొక్క కాండం మీద కూడా మనకి ఎరుపు రంగు ఇట్లా మచ్చలు మచ్చలు కనిపిస్తూ ఉంటుంది. ఇది వచ్చింది అని అంటే మనం నల్లి వచ్చింది అన్నట్టుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఎరుపు వస్తూ ఉంటుంది. ఇట్లా వచ్చింది అని అంటే ఆటోమేటిక్గా ఏంటంటే గింజల మీద కూడా ఇట్లా ఎర్రగా నల్లి వస్తే ఏమవుతుంది అంటే సార్ ఇది సరిగా నిండుకోదు.
నల్లి వస్తే ఏం డ్యామేజెస్ అవుతాయి?
ఇప్పుడు ఇది చూడండి, అదే సార్, ఇది నిండుకోదు సార్.
ఓ అసలు డేంజర్ అది.
ఇంకా పూర్తిగా ఏంటంటే గింజలు తాలైపోతాయి మనకి. రసం పీల్చేయడం వల్ల, ఇప్పుడు పాలు పోసుకునే టైంలో రసం పీల్చుకోవడం వల్ల గింజలు తాలైపోతాయి, మనకి వెయిట్ రాదు. ఇక ఈల్డింగ్ కూడా చాలా వరకు మనకి తగ్గిపోతుంది. కాబట్టి ఈ నల్లి వచ్చేటప్పుడు కంపల్సరీగా మనం పిచికారీ మందులు చేసుకోవాలి. ఈ నల్లితో పాటు కూడా ఏంటంటే మనకి గింజ మచ్చ తెగులు కూడా వస్తుంది. గింజ మచ్చ తెగులు అంటే గింజల మీద ఇట్లా మచ్చలు మచ్చలు వస్తూ ఉంటుంది. ఈ రెండు కూడా ఏంటంటే ఇప్పుడు నల్లి ఎక్కడనైతే ఇప్పుడు అది బొక్క పెట్టి రంధ్రం చేస్తుందో అక్కడ మనకి తెగులుకి శిలీంధ్రాలు ఉంటాయి కదా, ఆ తెగులు కూడా వచ్చి మనకి మచ్చలు కలగజేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రెండింటికి సంబంధించి ఒకేసారి మందు పిచికారీ చేసుకుంటే రెండు కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు నల్లికి కూడా.
సో వాటిని మీరు ఫాలో అయితే సరిపోతుంది. ఇంకా ఏ ఇతర మందు కూడా కలపొద్దు. మీరు 3-4 రకాల పురుగు మందుల్ని కలిపి మాత్రం కొట్టొద్దు. కేవలం కంకి నల్లికి సిఫార్సు చేసినటువంటి మందులను మాత్రమే స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఏదైతే మనం ఆశకు వచ్చింది, ఇంకొక 10 పక్వ దశకు వచ్చింది. ఇంకొక 10 రోజుల్లో అయితే మీకు కోతకు వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు దీంట్లో మీరు ఇప్పుడు ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు. అది పంట కూడా బాగానే వచ్చింది. ఒక 5 to 10% అనేది కొద్దిగా మనకు ఏది ఈ ఎండాకు తెగులు వలన నష్టం ఏదైతే అనుకుంటున్నామో అది వచ్చే అవకాశం ఉంది. అంతకన్నా ఎక్కువ అయితే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు దీన్ని
అయితే ఇప్పుడు కుడివైపు ఉన్నటువంటి ఇది ఏదైతే పొలం ఉందో ఇది ఎవరిది? మీది. మీరు మాత్రం ఇప్పుడు సార్ చెప్పినట్టుగా కంకినల్లిని కంట్రోల్ చేసుకున్నట్టయితే మీ పొలం బాగానే ఉంటుంది. బ్యాక్టీరియా ఇప్పుడు ఆకు ఎండు తెగులు గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. దీంట్లో అంత డ్యామేజ్ స్థాయి కూడా చాలా చాలా తక్కువ ఉంది. సో దాని ఎఫెక్ట్ ఏమి ఉండకపోవచ్చు. మనకు మెయిన్గా ఇప్పుడు మీరు టేకప్ చేయాల్సింది ఏంటంటే కంకి నల్లిని కనుక ఇప్పుడు మీరు కంట్రోల్ చేసుకున్నట్టయితే మీ పొలం నార్మల్గానే ఉంటుంది.
అయిపోయిందండి క్రాప్. ఇప్పుడు మెయిన్
ఇప్పుడు ఇది వచ్చింది.
మొత్తం ఇవే ఉన్నాయి.
అక్కడ చెర్ల కింద కూడా
ఇప్పుడు రోడ్డు
ఇది కూడా
చాలా ఉంది సార్.
మీద ఇది ఉన్నది.
మనం అక్కడ చూసాం కదా సార్, సేమ్ రికమెండేషన్ ఇక్కడ కూడా.
చెర్ల కింద కూడా బాగుంది.
ఇప్పుడు అక్కడ కూడా ఈనలేదు, మనం ఫస్ట్ చూసినాం కదా, అక్కడ కూడా ఈనలేదు, అక్కడ కూడా మీకు ఇంకా ఈనలేదు.
అవును అవును అవును.
కాబట్టి ఇప్పుడు ఇది ఏదైతే ఇప్పుడు ఎండాకు తెగులు ఉందో దీనికి సంబంధించింది మనకు కెమికల్ మేము ఆల్రెడీ చెప్పాము. అదేంటంటే మనకు వచ్చేసి ఒకటి కాపర్ ఆక్సిక్లోరైడ్ COC, copper hydroxide అని ఒకటి ఉంది. దాంతోపాటుగా స్టెప్టోమైసిన్ అని చెప్పేసి యాంటీబయాటిక్. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఎంత ఎక్కువ ఎండ మనకు తగిలి వాతావరణం కనుక క్లియర్ అయితే ఇది అంత తొందరగానే ఇది పోతుంది. కాబట్టి అది పోతుంది. ఇక తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఇందాకలా మన సహ శాస్త్రవేత్త చెప్పినట్టుగా ఒకటి కంకినెల్లి ఈసారి దాని ఉధృతి ప్రతి చోట కనపడుతుంది. దాంతోపాటుగా కాటుక తెగులు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఈ రెండింటిని ముందుగానే మనం ప్రొఫిలాక్టిక్గా మనం కనుక ఒక పిచికారి కనుక చేసుకున్నట్టయితే వాటి నుంచి కూడా మనం ఈజీగా బయటపడేదానికి అవకాశం ఉంది. వీటికి సంబంధించిన మందులన్నీ కూడా మేము మీ వాట్సాప్ బయో సంబంధించినది, అలాగే పైరిథ్రాయిడ్స్, సైపర్మిత్రిన్ కానీ సింథటిక్ పైరిథ్రాయిడ్స్, అట్లాగే వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ స్టేజ్లో మీరు వాడొద్దు. ఇంకొకటి మన ఇది ఉంది కదా, క్లోరోపైరిపాస్ 50 EC ఒకటి అమ్ముతున్నారు, అది చాలా డేంజర్.
బయోలు వాడదు.
తర్వాత సైపర్మిత్రిన్ లాంటివి సింథటిక్ పైరిథ్రాయిడ్స్ వాడితే కూడా దోమ ఉధృతి పెరుగుతుంది. సో ఈ రెండింటిని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇది చిరుపొట్ట దశలో ఉంది. మీరు కనుక ఆఖరి దఫా ఎరువులు వేసే పరిస్థితి ఉంటే పొటాష్ కలుపుకోండి, యూరియా డోస్ తగ్గించుకోండి. నత్రజని మనకు 15 కిలోలు పొటాష్ ఎకరానికి కలుపుకొని కనుక మీరు లాస్ట్ దఫా వేసుకుంటే పొటాష్ కంపల్సరీ కలపాలి, యూరియా తగ్గించండి.
లాస్ట్లో అందరూ అదే వేసినాం సార్, పొటాష్ వేసినాం, ఖచ్చితంగా వేసినాం సార్.
ఎంత వేస్తున్నారు పొటాష్?
సార్ ఇప్పుడు పొటాష్ రేట్ ఎక్కువ అవుతుంది, పొటాష్
25 కిలోలు వేస్తున్నాం సార్.
ఫర్దర్ డిసీజెస్ స్ప్రేస్
ప్రొఫిలాక్టిక్ స్ప్రేస్గా ఇప్పుడు ఏదైతే మనం సిఫార్సు చేస్తున్నామో సరిపోతుంది సార్.
అది ఒక్కటే చేస్తే సరిపోతుంది కదా.
నల్లికి ఏది సార్? నల్లికి
డైట్ ఒకసారి ఇప్పుడు సార్ మళ్ళీ ఒకసారి
నైలి అదే ఇప్పుడు మనకి ఇట్లా ఎరుపు ఎరుపు.
నల్లికి
ఈ బరువుల లైసెన్స్ కింద పంపిస్తాం, నువ్వు ఉంచుకుంటావు.
ఇప్పుడు తహసీల్దార్
ಮಾತಾಡ್ತಿದ್ರು.